అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం.
అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం. అనకాపల్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బూడి ముత్యాల నాయుడు చేతుల మీదుగా ఫీజు రియంబర్స్మెంట్ పోస్టర్ను ఆవిష్కరించారు. బూడి ముత్యాల నాయుడు మీడియాతో మాట్లాడుతూ రేపు ఐదవ తేదీన ఫీజు పోరుబాట కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలతో పాటు విద్యార్థులకు ఇవ్వవలసినటువంటి ప్రతి సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ఆ బకాయిలు ఇప్పటిదాకా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం చెల్లించకుండా ఉండిపోయింది. విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులకు మానసికంగా ఫ్రీగా ఉంటేనే చదువులో ముందుకు వెళ్ళగలరు. తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందరు. వైసీపీ గతంలో చెప్పినట్టు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా గతంలో రైతుల తరఫున ధర్నా కార్యక్రమం చేపట్టాం. విద్యుత్ ఛార్జీలపైన వినియోగదారుల తరఫున పోరుబాట చేశాం. అలాగే ఈ నెల ఐదవ తారీఖున కలెక్టరేట్కు వెళ్లి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని వినతి పత్రం అందజేస్తున్నాం. అలాగే అన్ని జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాల్లో పోస్టర్ ఆవిష్కరణ మరియు వినతి పత్రం ఇవ్వాలని సంకల్పం చేశామని తెలియజేశారు.
రేపు ఐదవ తేదీన జరపతలపెట్టినటువంటి ఈ ఫీజు పోరు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలతో పాటు విద్యార్థులు చెల్లించవలసినటువంటి ప్రతి సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే చేయాలో ఆ బకాయిలు ఇప్పటి వరకు కూడా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం చెల్లించకుండా ఉండిపోవటం వలన విద్యార్థులు ఎంతోమంది విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చాలా ఆందోళన గురయ్యే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. విద్యని అభ్యసించేటువంటి విద్యార్థులకి మానసికంగా ఫ్రీడమ్ ఉంటేనే వాళ్ళ చదువులో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. తల్లిదండ్రులు కూడా ఆందోళన నుంచి బయటపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. మేము గతంలోనే చెప్పాము, ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలతో పాటు మరి నిరంతర ప్రక్రియగా జరుగుతున్నటువంటి పిల్లలు పిల్లలు చదువుకునేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో వాడికి చెల్లించేటువంటి ఫీజులు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేయకపోవటం వలన పిల్లలు ఆందోళన చెందుతూ ఉన్నారు.
అందుగురించే మేము గతంలో రైతుల తరపున ఒక ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇచ్చినటువంటి మాట ప్రకారంగా చెప్పినటువంటి విధంగానే మరి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు పెంచబోమని పెంచే కార్యక్రమం ఎప్పుడైతే చేపట్టారో దాని మీద కూడా మేము పోరుబాటు పెట్టి ఈ వినియోగదారుల తరపున కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ పార్టీ తరపున. మరి మూడో కార్యక్రమము ఈ ఫీజు పోరు కార్యక్రమాన్ని కూడా ఐదవ తేదీన మరి కలెక్టరేట్కి వెళ్ళి కలెక్టర్ గారికి విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రుల తరపున తక్షణమే వారికి చెల్లించవలసినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అదంతా కూడా బకాయి లేకుండా చెల్లించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది.
అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా నాయకులతో పాటు పాత్రికేయ మిత్రులారు, మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థులతో చెలగాటం, అలాగే తల్లిదండ్రులతో మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అబద్ధపు ఉబలాటాలు చూస్తే ఇది ప్రజాస్వామ్యంలో అబద్ధాల హామీలతో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన బాధ్యత ప్రధానంగా ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఆధారపడి ఉంది. ఇప్పుడే నాయుడు చెప్పారు క్లియర్గా, మేము గతంలో మూడు కార్యాచరణ ప్రకటించి గౌరవ ముఖ్యమంత్రిగా గతంలో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒక ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినా ఈ అబద్ధపు హామీల వలన ప్రజలు వాళ్ళని నమ్మారు, నమ్మి మోసపోయారు. మోసపోయినటువంటి విధానాన్ని ఎండగట్టవలసిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మనపై ఉందని చెప్పి మూడు విధానాలు ప్రకటించారు. ఒకటి, ధాన్యం కొనుగోలుపై గిట్టుబాటు ధర రాలేని పరిస్థితి కానీ, రెండోది విద్యుత్ ఛార్జీలు ఈవేళ నుంచి అయితే బాధుడే బాధుడు, ఇక ఈవేళ నుంచే విపరీతమైనటువంటి కరెంట్ ఛార్జీలు. ఈ షాక్ ఎప్పుడు కొడుతుందంటే నెల రోజులు పోయాక కొడుతుంది సామాన్యుడికి షాక్. అది చేసే కార్యక్రమం కానీ, అలాగే విద్యార్థులు విద్యార్థులతో అర్ధాంతరంగా కార్పొరేట్ కాలేజీలు ఎక్కడైతే ఉన్నాయో ఏ కాలేజీలైనా సరే ఫీజులు కట్టలేక అర్ధాంతరంగా ఆపేస్తున్నారు. చదువులు ఆపేసి పనికి వెళ్ళిపోయినటువంటి, వలసలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. మూడు వేల ఐదు వందల కోట్లు ఈరోజు విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించవలసినటువంటి బకాయిలు తక్షణమే ప్రభుత్వం చెల్లించాలి. చెల్లించాలనేది మూడు నెలల క్రితమే మేము ఆదేశించడం జరిగింది, గట్టిగా నిలదీయడం జరిగింది, గట్టిగా అడగడం జరిగింది. వీళ్ళు అడిగితే మేము ఇవ్వాలనే ఉద్దేశంతో ఆపేశారా?
లేదా ప్రభుత్వం తాలూకు ఖజానా కేవలం కూటమి నాయకులు జేబులు నింపడం కోసం ఏంటంటే డైవర్ట్ చేస్తూ, మీకు ఎంత ఘోరం అంటే కూటమి ప్రభుత్వం ఎక్కడైతే అమరావతి ఉందో అమరావతిలో అక్కడ విద్యుత్ ఛార్జీలు కట్టక్కర్లేదట, పెరిగిన ఛార్జీలు కట్టక్కర్లేదట. మిగిలిన ప్రాంతాలన్నీ కూడా పెరిగిన ఛార్జీలన్నీ కట్టవలసిందేనట. ఎందుకు ఆ సౌత్ తల్లి ప్రేమ అంటే వెనుకబడిన జిల్లాల వైపు, లేదంటే మిగిలినటువంటి అమరావతి ఒకటే వాళ్ళకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోతే అమరావతికి ముఖ్యమంత్రి, ఇది చెప్పవలసిన బాధ్యత ఉంది. ఐదు వందల కోట్లు ఇవ్వాల్సింది ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఆ రోజు జగనన్న వసతి దీవెన అనే పెట్టి ఎప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ చేసే కార్యక్రమం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు శ్రీకారం చుట్టినటువంటి బృహత్తరమైన కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మూడు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేసాం. మరి ఇంతవరకు ఎందుకు రిలీజ్ చేయలేదు? దీని మీదే మేము ఎట్టి పెద్ద పెద్దగా జిల్లా కేంద్రాల్లో మొత్తం అన్ని జిల్లాల నుంచి పెద్ద తీసుకొచ్చి గట్టిగా ఉద్యమం చేద్దాం అనుకుంటే దురదృష్టం ఇది ఎన్నికలు కూడా రావడం, ఎన్నికలు కూడా వచ్చిన వచ్చిన తర్వాత ముత్యాల నాయుడు చెప్పినట్టు ఇంకెందుకులే ఆందోళన చేసి మళ్ళీ ఎన్నికల కోడికి విఘాతం కలిగించినట్టు చేస్తే అది మళ్ళీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. రిప్రజెంటేషన్ రూపంలోనే కలెక్టర్ గారికి ఇద్దామని చెప్పినటువంటిది భాగంగా ఈరోజు ఇది ఇది ఫీజు పోరు, ఇది పోరుబాట అనే కార్యక్రమాన్ని ఇగో ఫీజు పోరు అని పెట్టి వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు అనేది ఈరోజు పోస్టర్లు రిలీజ్ చేస్తూ అందరినీ చైతన్యపరుస్తూ ఆ రోజు అనకాపల్లి జిల్లా పరిధిలో ఉన్నటువంటి పాయకరావుపేట కానీ, లేదు యలమంచిలి కానీ, నర్సీపట్నం కానీ, మాడుగులు కానీ, చోడవరం కానీ, అనకాపల్లి కానీ, పెందుర్తి కానీ ఈ నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, ముఖ్యమైన నాయకులు అందరూ కూడా వచ్చి రిప్రజెంటేషన్ శాంతియుతంగా గాంధీ మార్గంలో మనం వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పట్టుకెళ్ళి మనందరం కూడా కలెక్టర్ గారికి ఇవ్వాలని, ఇచ్చేటప్పుడు ఏదైనా సరే అక్కడికి వచ్చేటప్పుడు ఇంచుమించు ఎన్నికల కోడ్ నిమిత్తం ఏదైనా పది మందినో పదిహేను మందినో లేదు పది మందికే అవకాశం ఇస్తే ఆ పది మంది వెళ్ళినా సరే మా నిరసన ధ్వనులు విద్యార్థి తరపులో వినిపించి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రభుత్వం దిగొచ్చే విధంగా మూడు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేసే విధంగా మనం అందరం కూడా గట్టి ప్రయత్నం చేయాలని పత్రికాముఖంగా నాయకులందరూ కూడా తెలియజేస్తూ, వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటుంది. అన్యాయం జరిగినటువంటి మోసపూరితమైనటువంటి హామీలతో ప్రజల్ని ఎలాగైతే మోసగించారో ఈ కూటమి ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. నిలదీసే కార్యక్రమంగా ఈరోజు ఎట్టి పరిస్థితి కుమార్ రాజా దామ్మ పరిస్థితిలో కూడా వాళ్ళందరినీ కూడా నిలదీసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం నిలదీస్తూ ఇది ఇది మనం మరంతా మనం అందరం కూడా ముందుకే అడుగులు వేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశం మేరకు కూడా మన అందరం కూడా ఈరోజు ఏంటంటే ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు రేపు ఐదో తారీఖున ఈ పోరుబాట ఈరోజు ఎట్టి పరిస్థితులు తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని నిలదీత అనే నినాదంతో ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ నమస్కారం.